అసలైన తల్లికి వందనం అంటే ఏంటంటే మాతృ మరణాల రేటు తగ్గిపోవడం. ఇది శాంపిల్ సైజు తీసుకున్నప్పుడు 30కి తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం కదా, కూటమి ప్రభుత్వానికి క్రెడిట్ ఇద్దామనే ఉత్సాహంతో ఈ దినం ఒక మంచి బొమ్మ పెట్టి స్టోరీ ఇచ్చేసింది. ఇక్కడ డేటా చూడకుండా హెడ్డింగ్ చూసిన వాళ్ళు భుజకీర్తులు చేసుకుంటూ భజన చేసుకుంటూ ఇంక పరిగెత్తడానికి సిద్ధమవుతారు, ఖచ్చితంగా సిద్ధమవుతారు. కానీ ఇక్కడ వాస్తవాలు చూడాల్సింది ఏంటంటే ఇది 2021-23 మధ్య తీసిన శాంపిల్స్. ఐక్యరాజ్య సమితి ఏదైతే నిర్దేశించిందో ఒక లక్ష్యం 70కి మించి ఉండకూడదు, 70 లోపు అన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఎంత ప్రగతి సాధించింది ఈ విషయంలో నిజంగా అనేది ఈ లెక్కలు చెప్తున్నాయి. ఇదే కాదు, దీని తర్వాత ఇంకొక లెక్క కూడా వస్తుంది వచ్చే సంవత్సరం. అది కూడా కూటమి క్రెడిట్లో వేయటానికి వీల్లేదు, ఒక సంవత్సరం మాత్రం వేసుకోవచ్చు. ఎందుకు అంటే 2018 నుంచి 20 వరకు ఎంత ఉన్నాయో తెలుసా? 47. 2020 నుంచి ఏది ఆ తర్వాత రెండేళ్లకు లెక్క పెట్టుకుంటే 40. కానీ 2021 నుంచి 23 వరకు తీసిన లెక్కల్లో కేవలం 30గా తేలింది. ఇది ఎంఎంఆర్ అంటారు మనవాడు తెలుగులో మాతృ మరణాల రేటు అని ఒక దినం పెట్టాడు, కానీ అది మదర్స్ మోర్టాలిటీ రేట్. దీనికి సంబంధించి క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎందుకు ఇవ్వాలంటే 2018 నుంచి 20 దాకా అంటే ఆయన ఖాతాలో ఒక సంవత్సరం ఉంది, అంతకుముందు సంవత్సరం కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పుడు కూటమి అనుకుంటున్నారు కానీ అప్పట్లో అయితే టీడీపీ గవర్నమెంట్ అని చెప్పేవాడు. ఆ తర్వాత 23, 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి సర్కారే ఉంది కదా. సో ఈ 47 నుంచి 40, 40 నుంచి 30 ఇలా తగ్గింది అంటే మరి వైద్య ఆరోగ్య శాఖ మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన శ్రద్ధే కదా. కళ్ళ ముందు కనపడుతున్న నిజాల్ని గ్రహించలేని, చూడలేని వెధవాయులు మాట్లాడే మాటలకి ఈ నెంబర్లు చెంపపెట్టారన్నమాట. సాక్షాత్తు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏదేదో మాట్లాడతాడు, ఆయన ఏదేదో మాట్లాడతాడు, ఫేక్ ప్రచారం చేశాడు అంటాడు. ఆయన శాఖ మీద ఆయన సమీక్షలు చేయాల్సింది పోయి మీడియాలో వార్తలు వచ్చిన తర్వాత చేస్తాడు. ఇప్పుడు మాతృమరణాల రేటు మాత్రమే కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో 2 days back వచ్చింది ఒక స్టోరీ చూడండి. శిశు మరణాల రేటు కూడా, అంటే పుట్టగానే చనిపోయే శిశువుల మరణాల రేటు కూడా చాలా తగ్గిపోయింది. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒక రాష్ట్రంలో కానీ లేదంటే దేశంలో కానీ జనాభా పెరగాలన్నా నియంత్రించబడాలన్నా ఆరోగ్యం చాలా ముఖ్యం. జనాభా పెరగాలి అనుకున్నప్పుడు ఎక్కడెక్కడ డెలివరీ అవుతున్నాయి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో, ఇలా మొత్తంగా చూసినా కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు అనేవి చాలా తక్కువగా చేపిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, ఒక కలెక్టరో ఎస్పీనో ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించారు సర్జరీ, సారీ డెలివరీ అని. అది గొప్ప విషయంలాగా ఎందుకు పరిగణించబడుతుంది అంటే, జనరల్గానే ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక చిన్న చూపు ఉంటుంది, భయం ఉంటుంది. మనకు ఒక పాట కూడా ఉంది కదా, నాంపల్లి స్టేషన్ కాడి రాజారంగో, ఆయన శైలజ గారి పాట మన మాదాల రంగారావు గారి దాంట్లో, తర్వాత టి కృష్ణ గారి దాంట్లో ఒకటి ఉంది కదా, నే రాను సర్కారీ దవాఖానకి అని. అలా ఉన్న పరిస్థితిని ఈ రోజున దీనికి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి స్కీములు కూడా చాలా ఉన్నాయి. అదేదో పోషణ అభియానం, మాతృ అభియాన్, ఇలాంటి రకరకాల అభియాన్ల పేర్లతో వీళ్ళు ఏం చేశారంటే సమీకృత ఆహారం బాలింతలకి మేము ప్రత్యక్షంగా చూసాం. మా కుటుంబ సభ్యులు వారికి సంబంధించి పల్లెటూరులో ఉన్నప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు కానీ ఆ భవంతిలో ఉన్నప్పుడు, అంటే వాళ్ళకి ఇవి అప్పగించినప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి మరి, అంటే ఆ ఊర్లో వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరెవరు బాలింతలుగా ఉన్నారు, గర్భిణులుగా ఉన్నారు, ఇంటి దగ్గరికి వచ్చి మరి ఆ గుడ్లు అలాంటివన్నీ ఇచ్చి వెళ్ళేవాళ్ళు. అంత పకడ్బందీగా అమలైంది కాబట్టే ఈ రోజున ఈ స్థితికి. అంటే ఎనీమిక్, నేను ఇందాక మర్చిపోయా, ఎనీమిక్ అభియాన్ అంటే ఎనీమిక్ లేకుండా చూడటం, రక్తహీనత లేకుండా చూడటము, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేపట్టారు కాబట్టే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అందిపుచ్చుకుంది కాబట్టే అప్పట్లో ఈ సక్సెస్ అనేది సాధించగలిగారు. ఇప్పుడు కేరళతో సమానంగా ఆంధ్రప్రదేశ్ వెళ్ళింది ఈ కేటగిరీలో. అంటే ఎందుకు గొప్పగా చెప్పుకుంటున్నాం కేరళ అంటే, కేరళలో లిటరసీ ఎక్కువ. కేవలం సంతకాలు పెట్టే లిటరసీనే కాదు, అవగాహన ఎక్కువ. ఏదన్నా వ్యాధులు బయటపడినా కూడా టెస్టింగ్ ద్వారా బయటపడుతున్నాయి. అంటే ఎక్కువ అలర్ట్గా ఉంటారు కాబట్టి ఎక్కువగా బయటపడుతున్నాయి. అలానే ఎక్కువగా స్పందన ఉంటుంది కాబట్టి పార్టీల సంగతి పక్కన పెడితే మంచి మంచి కార్యక్రమాలు అమలు జరగాలి అంటే ముందు కేరళలోనే ఎందుకు చూపిస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ స్థిరత్వం, ఒక పాలసీ. ఇప్పుడు ఆ కేరళ స్థాయికి చేరిందంటే మరి ఆంధ్రప్రదేశ్లో అలా ఒక సక్సెస్, ఒక కేంద్ర ప్రభుత్వం తాలూకు పథకాన్ని అమలు చేసిన తీరు మరి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలిగా క్రెడిట్. ఇవ్వకుండా ఏదేదో చేద్దామంటే కుదరదు కదా. ఇంకా వైద్య ఆరోగ్య శాఖను ఆయన నిర్వీర్యం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడని అవసరం లేని తెలుగు పద ప్రయోగాలు వాడటం కాదు. ఆ స్టోరీ చదివితే మీకు అర్థమవుతుంది. మాతా శిశు మరణాల రేటు అనేది మామూలుగా వాడేది, కానీ ఇలా మదర్ మోర్టాలిటీ రేటు 70%, 70 ఉండాల్సింది, అంటే లోపు ఉండాలి ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన నియమావళి అనుకున్నప్పుడు. అంటే ఐక్యరాజ్య సమితి కూడా ఏదో ఒక కార్యక్రమం ద్వారా అన్ని దేశాలకు పంపిస్తుంది ఎయిడ్. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కొంత ఇస్తాయి. అలా మదర్ మోర్టాలిటీ రేటు చాలా తక్కువకి వచ్చిందంటే credit goes to last government, సందేహమే లేదు. ఇంకా తర్వాత సంవత్సరం కూడా ఎందుకంటే 2023 నుంచి 25కి కూడా ఒక లెక్క తీస్తారు. 23, 24 దాకా ఉన్నది కూడా జగన్మోహన్ రెడ్డి సర్కార్. కాబట్టి ఈ లెక్కల్ని కళ్ళు మూసుకొని కాదు అంటే నమ్మడానికి ఎవరూ లేరు. బై.